తను ప్రేమగా చూసుకునే గోవిందు మిహిక కుమార్తె జన్మదిన వేడుకలను కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణం నరసింగరావుపేట నందు ఉన్న బాలసదనము గురువారం ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఘనంగా నిర్వహించారు. బాలసదనములో పిల్లలందరికీ చేపలను పంపిణీ చేశారు. అనంతరం పిల్లలకు మిఠాయిలు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇచ్చారు. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ గోవిందు మిహిక పుట్టినరోజును అనాథ పిల్లల మధ్య జరుపుకోవడం కొత్త ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుందని, అలాగే గోవిందు మిహిక వారి తల్లిదండ్రులు ఇచ్చిన ప్యాకెట్ మనీతోనే ఈరోజు బాలసదనంలో చేపలు, మిఠాయిలు, చాక్లెట్లు, బిస్కెట్లు సహాయం చేయగలిగిందని, అలాగే డాక్టర్ గోవిందు సురేంద్ర గారి కుమార్తె గోవిందు మిహిక పుట్టినరోజు వేడుకలను వారి కోరిక మేరకు బాలసదనంలో ఉన్న అనాథ పిల్లల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఇది వారికి సంతోషాన్ని కలిగించడమే కాకుండా సమాజంలో తమకు కూడా స్థానం ఉందని వారికి గుర్తు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు అత్తి మంజిరి గోపాల్, జాయింట్ సెక్రటరీ పెయ్యల రమణయ్య, కన్వీనర్ పర్వతాల రమేష్, బాలసదనం ఉపాధ్యాయురాలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. కృపా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ గూడూరు పట్టణం నరసింహరావుపేటలో ఉన్న బాలసదనం చిన్నపిల్లలకి ఇట్లా కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మ్, మిహిక పుట్టినరోజు సందర్భంగా ఈ పిల్లలకి చేపలు, బిస్కెట్స్ అందజేయాలని ఆ పాప నిర్ణయించుకునింది. అందువల్ల ఇవన్నీ చేయగలుగుతున్నాం కృపాసేవ చారిటబుల్ ఆధ్వర్యంలో. ఈ కృపాసేవ చారిటబుల్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. చిన్నారులకందరికీ నా ఆశీస్సులు. స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నా నా వందనాలు. మేడం గారికి, అలా మా కుటుంబ సభ్యులందరికీ కూడా. ఈరోజు గూడూరులో ఉన్న నరసింగరావుపేటలో బాలసదనం బాలికల హాస్టల్లో ఇవాళ సాపలు, స్నాక్స్ పంపిణీ జరుగుతుంది. ఎస్కేఆర్ కాలేజీలో సార్ గారు శ్రీ గోవింద్ సురేంద్ర సారు వాళ్ళ పాప మిహికా జన్మదినం సందర్భంగా సో తను దాచుకున్న పాకెట్ మనీతో ఈరోజు కుటుంబ తన బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని, ఇలా సహాయం చేయాలి, సెలబ్రేషన్ కాదు, ఇలా సహాయం చేయాలని తన సేవా దృక్పథంతో తన పాకెట్ మనీని ఇలా మన పేద విద్యార్థులకి అందాలని చాలా చాలా ప్రయాసతో ఈ అమౌంట్ మనకు అందజేశారు. సో ఇక్కడ రాలేకపోయినందువల్ల బాధపడుతున్నాము. తను ఎక్కడున్నా మంచి పొజిషన్లో ఉండాలని, మంచి వృద్ధి చెందాలని, తనకెప్పుడు దేవుడు మంచి జరుగుతుందని నేను ఆశిస్తూ దీన్ని సహకరించిన వాళ్ళ కుటుంబ సభ్యులకు, మేడం గారికి, మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరియు మేడం గారు, బాలసదనం మేడం గారికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్కేఆర్ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ గోవింద్ర సురేంద్ర సార్ గారి రేఖమ్మ గారి పెద్ద పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క పేద బిడ్డలకి పడుకోవడానికి చాపలు, బిస్కెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ పాప ఈరోజు బట్ట బర్త్డే అయితే నేను పెద్దగా చేసుకోను అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చిన ప్యాకెట్ మనీతో ఈ యొక్క పేద బిడ్డలకి ఏదో సహాయం చేయాలని ఆ పాప నిర్ణయించుకొని మాకు చెప్పడం జరిగింది. అదే ప్రకారం ఈరోజు ఈ యొక్క బాలసదనం పేద విద్యార్థులకు ఈ యొక్క ముప్పై సాపలు ఇవ్వడం జరుగుతుంది. దాంతో కూడా బిస్కెట్స్ కూడా ఇస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ మరియు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మా సభ్యులందరికీ నమస్కారం. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా నమస్కారం. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న గోవిందు మహిక వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నర్సింగరావుపేటలో ఉన్న బాల సాధన ఉన్న హాస్టల్లో పిల్లలకు సాపలు ఇవ్వటం జరుగుతుంది. దానికి దాతగా ఇచ్చేసిన మన డాక్టర్ సురేంద్ర గోవింద్ర సురేంద్ర గారు, అలాగే రేఖమ్మ వాళ్ళ తల్లి, వారి కుమార్తె మహి మెహిక కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, అలాగే పాప పాకెట్ మనీతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఎందుకంటే ఎంతోమంది చిన్నపిల్లలు డబ్బుల్ని వృధా చేసుకుంటారు, కానీ ఇప్పటి నుంచే సేవా కార్యక్రమం చేయటం చాలా సంతోషం. మా అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ముందు ముందు ఇంకా వాళ్ళ కుటుంబం ఇంకా నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ బాల సాధనలో గతంలో కూడా మనము నోట్స్ బుక్స్ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా ఇలాంటి ఏదన్నా మీకు సహాయం చేయాలంటే మా సభ్యులందరి సహాయంతో ముందుకొచ్చి మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మీకు చేస్తామని మా అందరి తరపున మీకు మాటిస్తున్నాం. సెలవు తీసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.